తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. మంగళవారం cm chandrababu naidu అధ్యక్షతన నిర్వహించిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్ కు ఆమోదం తెలిపారు. 617 కోట్లతో అసెంబ్లీ, 786 కోట్లతో హైకోర్టు భవన నిర్మాణాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్మాణ పనులను తక్కువ ధరను కోట్ చేసిన L1 బిడ్డర్కు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. State centre for climate in cities వ్యవస్థల ఏర్పాటును ఆమోదించింది. విశాఖలోని IT hill 3 పైన టీసీఎస్కి 21.66 ఎకరాలు, ఉరుసు క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి 3.5 ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలాగే విశాఖపట్నం సమీపంలోని కాపులుప్పపాడులోని 56 ఎకరాల భూమిని ఉరుసు క్లస్టర్కు కేటాయిస్తూ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. బలిమెల, జోలాపుట్ రిజర్వాయర్ల వద్ద చేపట్టాల్సిన హైడల్ ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణాలపై ఒడిశా పవర్ కన్సార్టియంకు కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. 30 మెగావాట్ల సామర్థ్యంతో 2 హైడల్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం జలవనరుల శాఖ చేసిన ప్రతిపాదనలను కేబినెట్ ఆమోదం తెలిపింది. వివిధ ప్రాంతాల్లో పవన విద్యుత్, సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వరద నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేసేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పట్టణాల్లో వాతావరణ మార్పులకు అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి state centre for climate in cities అనే కొత్త వ్యవస్థను ఏర్పాటు చేయడానికి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నగర ప్రాంతాల్లో వరదల తీవ్రత తగ్గించేందుకు ప్రత్యేక వరద నిర్వహణ వ్యవస్థలను ఏర్పాటు చేయాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది.